హాయ్ అండి. సర్వదర్శనం టికెట్స్ తీసుకొని తర్వాత లగేజ్ ఉంటాయి కదా, లగేజ్లు ఆ లగేజ్ రూమ్లో ఇచ్చేసరికి మేము వెళ్ళేసరికి త్రీ అలా అయింది కదా. ఫోర్కి ఫోర్ కాదండి ఫైవ్కి అలా తీసారనమాట లగేజ్ రూమ్స్ అనేవి. అక్కడ ఇచ్చేసి లగేజ్ లగేజెస్ అన్నీ. తర్వాత వచ్చేసి అలిపిరి మెట్లు వచ్చేసి ఫైవ్కి ఓపెన్ చేస్తానన్నారు, కానీ సిక్స్ అయిందనమాట. ఎందుకంటే చీకట్లో పిల్లల్ని పోనీయట్లేదనమాట. అంతకుముందు ఇన్సిడెంట్ జరిగింది కదా, పిల్లల్ని పులి ఎత్తుకెళ్ళి తినేసిందని, అందుకని చెప్పేసి ఇలా చీకటిగా ఉన్నప్పుడు పంపించట్లేదు. సిక్స్కి అలా ఓపెన్ చేశారండి. అలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, క్రౌడ్ అనేది చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. అంటే అందరూ ఒకేసారి రావటం వల్ల చాలా ఒత్తిడిగా ఉండిందండి. చాలా ఇది వచ్చేసి ఫస్ట్ గోపురం అనమాట. మనము అలిపిరి మెట్లు ఒక ట్వంటీ థర్టీ అలా ఎక్కిన తర్వాత ఫస్ట్ గోపురం అనేది వచ్చిందండి. చాలా పెద్దదన్నమాట. ఇక్కడ వచ్చేసి జింకలు అనేవి అంతకుముందు వచ్చేసి మనకి పార్క్ లాగా పెట్టేసి జింకలన్నీ ఒక చోట ఉండేటివండి. ఇప్పుడు అలా కాకుండా జింకల్ని అసలు ఓపెన్ చేసేసారనమాట. చాలా ఒక దగ్గర వచ్చేసి చాలా గుంపుగా చాలా వచ్చాయండి. అక్కడక్కడ ఈ మంకీస్ కానీ ఉడతలు కానీ చాలా కనపడ్డాయి అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న పిక్స్ అనేవి తీసుకున్నానండి, కొంచెం గుర్తుంటాయి. ఇక్కడ వచ్చేసి థౌజండ్ మెట్లు ఎక్కామండి. అప్పటికే నా పని కొంచెం అవుట్ ఆఫ్ డేంజర్లో ఉందన్నమాట. అంటే మనకి పిల్లలు పుట్టి ఆపరేషన్స్ చేశారు కదా, మనం కొంచెం హెల్త్ అనేది కాళ్ళు లాక్కుపోతున్నాయండి. ఇలా మామూలుగానే నడవలేకున్నాం, కానీ కొంతమంది పసుపు కుంకుమ ఇలా కర్పూరం అలా వెలిగించుకుంటూ వెళ్తున్నారండి. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారనమాట. ఆయన మహత్యం కాకపోతే చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. అలా అనేది ఆయన్ని మనం ఇంత కష్టపడి ఎక్కి వెళ్తాం కదా, ఆయన్ని ఒక ఐదు సెకండ్లు చూసినా కానీ మనం నడిచిన కష్టమంతా ఐదు సెకండ్లో మర్చిపోతామండి. ఆ కాళ్ళు నొప్పి అనేవి కూడా మా మటుమాయం అయిపోతాయి అన్నమాట. నాకైతే చ అంటే ఆయన చూడంగానే నొప్పులు అనేవి లేవన్నమాట. ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ మెట్లు అనేవి ఎక్కేసామండి. ఎక్కిన తర్వాత ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. నాకు దేవుడి దర్శనం అయిపోయాక ఇంకా లాకర్స్ దగ్గరకు వచ్చేసి పడుకొని ఇంకా మార్నింగ్ బయలుదేరదామని చెప్పేసి వచ్చామండి. అప్పుడు పీరియడ్స్ వచ్చాయండి. ఆయన మహత్యం కాకపోతే నడిచి వచ్చింది, నన్ను దర్శనం చేసుకోకుండా ఎటు వెళ్ళాలని చెప్పేసి పీరియడ్స్ అనేవి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత వచ్చాయండి. ఆ ఒక్క దాంట్లో నేను ఆ దేవుణ్ణి అనేది చాలా నమ్మకంగా నమ్ముతున్నాను అనమాట. మీలో ఎంతమంది నమ్ముతున్నారో కామెంట్ చేయండి. ఈ ఒక్క ఇన్సిడెంటే కాదండి, ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది. అది ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. ఇలా దేవుణ్ణి దర్శించుకొని బయటకు వచ్చేసి పొంగల్ పెట్టుకోలేకపోయామే అని చెప్పేసి ఒక చిన్న బాధ ఉందండి. అది ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you.